హాయ్ అండి అందరికీ. ఒక విషయం చెప్దామని అయితే వచ్చేసానండి. ఈరోజైతే నేను ఒక విషయం చెప్దామని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఈరోజు నాకు తెలిసినంత వరకు ఒక విషయం చెప్దామని అయితే వచ్చాను. ఏం లేదండి, హెయిర్ కోసం. నా హెయిర్ అయితే ఒత్తుగా ఉన్నట్టు కనిపిస్తుంది కదండి, కానే కాదు, అసలు చాలా పలసగా ఉంటుంది. స్నానం చేసిన హెయిర్ కాబట్టి అలా అయితే కనిపిస్తుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు బయటవేవి ఆర్డర్ చేసి పెట్టకండి హెయిర్కి అయితే. అసలు ఈ మధ్య చాలామంది ఎక్కువ ఆర్డర్స్ పెట్టి హెయిర్కి అయితే మాత్రం చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు హెయిర్ పైన అయితే. నేను మనం ఎవరో చేసింది, ఎవరో ఇచ్చింది, ఎవరో తయారు చేసి ఇచ్చిన ఆయిల్ మీద పెట్టే ఆలోచన మన మైండు తిన్నంగా ఉండి మన మీద మనం పెట్టుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నానండి. ఎవరో చేసిన దాని మీద పెట్టే ఆలోచన కంటే మనకు మనం తయారు చేసుకొని మనకు మనం బాగా ఉండి మనకి ఏ టెన్షన్లు లేకుండా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మనం పీస్ఫుల్గా ఆలోచించి క్లియర్ చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదా. అదని ఇదని వాడేసుకొని ఎందుకండి మనకున్న జుట్టు కూడా పాడు చేసుకోవడం. ఏదో పులిని చూసి నక్క వాతలేసుకున్నట్టు ఎవరికో లాంగ్ హెయిర్ ఉంది, మనకి కూడా అంత వచ్చేస్తుంది, మనకి కూడా అంత పొడవు వచ్చేస్తుంది అని భ్రమపడుతున్నారు. ముందు మీరు చక్కగా ఆలోచించండి. ఎక్కువగా ఆలోచించకుండా మంచి ఫుడ్ తింటే మనకి కూడా, ఒకవేళ వాళ్ళ అమ్మలకి వాళ్ళ మా అమ్మలకి అంత హెయిర్ ఉండొచ్చు, అదే తాత ముత్తాతల మా అమ్మ వాళ్ళ వం ఏటంటారు వంశపరంగా ఉంటుంది అంటారు కదా, అలా వస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మలాగే ఉంది, వాళ్ళ మా అమ్మలాగే ఉంది అంటారు చూడండి. అలాగా వాళ్ళ అమ్మకున్న హెయిరు అలా రావచ్చు. అలాగని మనకే రావాలని అయితే ఏమీ లేదు కదా. ఒకసారి ఆలోచించి
చూశారు కదా ఇంతవరకు.
ఈ బొచ్చులో ఉండే ఈ బొచ్చు నిజంగా చెప్తున్నా, నేను కొబ్బరి నూనెలో ఒక్క మెంతులు, నల్ల ఉల్లి గింజలు అంటారు, బ్లా బ్లాక్ సీడ్స్, ఇవి ఒకవేళ నాకు దొరికితే కనుక మందార ఆకులు, పువ్వులు, ఈ నాలుగు వేసి అయితే వేడి చేసుకొని పెట్టుకుంటాను స్టోరేజ్. అయినా సరే ఇది ఫస్ట్ స్టెప్ కాదండి, ఇది నాలుగో స్టెప్. ఇది ఊడడం. ఫస్ట్ ఊడిన మూడు స్టెప్పుల్లో కూడా నేను బొచ్చులు కొన్నాను. ఒకటి అన్నం తెప్పాలా, ఒకటి కూర తెప్పాలా, ఒకటి ఒకటి గంజి వచ్చుకునే తెప్పాలా, ఒకటి ఫ్రై చేసుకునే పెనం కొన్నాను. ఇప్పుడు దీంతో ఏం కొనాలో అర్థం కావట్లేదు, ప్రాణం కొట్టుకుంటుంది. తలలు వచ్చినప్పుడల్లా మా నాన్న ఇచ్చే ఇచ్చే అంటున్నారు, కానీ నాకు ఇవ్వడానికి ప్రాణం ఒప్పట్లేదు. అందుకని చెప్పేసి ఇలా వదిలేశాను. సో నేను చెప్పేది ఏంటంటే, వీలైనంత వరకు పీస్ఫుల్గా ఉండడానికి ఆలోచించండి. టెన్షన్స్, ఆలోచనలు ఇలాంటివి ఏం పెట్టుకోకండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఆన్లైన్లో అడ్డమాల చెత్త ఆర్డర్ పెట్టి ఈ తలకైతే పెట్టకండి. మీరు ఫస్ట్ నుంచి ఏదైతే వాడుతున్నారో అదే వాడండి కంటిన్యూగా. మన ప్రాణాలే శాశ్వతం కానప్పుడు ఈ జుట్టు ఎంతండి? అది ఇది అది ఇది వాడేసి ఉన్న నాలుగింటికలు కూడా ఊడబీకేసుకుంటున్నాం. ఓకే.